Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంత టేస్టీగా ఉండే సొరకాయ పచ్చిమిర్చి కర్రీ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సొరకాయ పచ్చికారం చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సొరకాయ నచ్చని వాళ్ళే ఉండరు. ఖచ్చితంగా నచ్చని వాళ్ళు ఉంటే ఈ కర్రీ చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారండి. ముందుగా కళాయిలో ఒక గిన్నె తీసుకొని అందులో కళాయిలో మీకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఆయిల్ ఏంది బ్లాక్గా ఉందనుకోవద్దండి, ఇది మస్టర్డ్ ఆయిల్ అండి, ఆవాల నూనె, అందుకని ఇలా ఉంది. అందులోనే మీకు హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతోని కలబెట్టేసుకొని ఆనియన్స్ అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. సాఫ్ట్గా కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సొరకాయ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చికారం sorakaya curry ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే తిరగకుండా ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అందులోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని గరిటెతో ఒకసారి కలబెట్టేసి ఒకసారి కుక్ చేసుకోండి. ఒకసారి మొత్తం ఇలా గరిటెతోని కలబెడుతూ మధ్య మధ్యలో కొంచెం కలబెడుతుండండి. వాటర్ అనేది మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కంటే వాటర్ అనేది వస్తుంది. మన గరిటెతో అనేది కలబెట్టుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఓపెన్ చేసి కుక్ చేసుకోవాలి. సొరకాయ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. ఒకవేళ ముదురు సొరకాయ అంటే మరీ ముదురుది కాదు, లేతదైనా అవన్నైనా మరీ మెత్తగా ఉడికితే బాగుండదండి, ముద్దు ముద్ద అయిపోతుంది. సొరకాయ అనేది మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోండి, లేదంటే బాగోదు. ఇందులోనే మీకు స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. మీరు ఎంత స్పైసీ తిన తింటారో అంత స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుని అందులోనే ఒక ఐదు నుంచి ఎనిమిది వెల్లుల్లిని యాడ్ చేసుకొని బరకగా మిక్సీ చేసుకోండి. చూసారు కండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. మీరు మెత్తగా ముద్ద ముద్ద అయితే టేస్ట్ అనేది అస్సలకే బాగుండదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుందండి. పంటి మీద పంటి కిందికి ముక్క తగిలితే బాగుంటుంది అంటారు కదండి, అలా చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. మె ముక్క మెత్తగా ఉండాలి, అలా అని మెత్తగా అవ్వపో అవ్వద్దండి, ముద్ద ముద్ద అయిపోవద్దు. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న కారంని కూడా పచ్చి కారంని కూడా యాడ్ చేసుకుని గరిటెతోని కలబెట్టుకొని మొత్తం ఒకసారి పచ్చి కారం అనేది పచ్చివాసన పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి.
సొరకాయకు కూడా కారం అనేది పడుతుందండి. ఇలా కుక్ అయిపోతుంటే సరిపోతుందండి. సొరకాయ అనేది మెత్తగా అవ్వనవసరం లేదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మెత్తగా అయిపోతే మీకు టేస్ట్ అనేది మారిపోతుందండి, అస్సలకే బాగోదు. ఇలా ట్రై చేసి చపాతీలోకి అన్నంలోకి తినండి, ఖచ్చితంగా మీ ఫేవరెట్ అయిపోతుందండి. చూసారండి, కొంచెం వాటర్ అనేది కూడా పచ్చిమిర్చి కారం వల్ల కొద్దిగా ఊరుతుందండి వాటర్ అనేది. ఇలా ఊరినా కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి కొత్తిమీర యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా ఉంటే సరిపోతుందండి. గ్రేవీతోని సొరకాయతోని బాగుంటుంది. ముక్క ముక్కలు తిన్నట్టు టేస్టీగా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా చూసి చెప్పండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా sorakaya curry రెడీ.